Good morning, sir.
అనగనగరాగ
అనగనగా
మతిశీల్లుచునుండు.
మదిశీలుచునుండు.
తినగ తినగ వేము తీయనుండు.
తినగ తినగ వేము తీయనుండు.
సాధనమున పనులు
సాధనమున పనులు
సమకూర ధరలోన.
సమకూర్ణ ధరలోన.
విశ్వదాభిరామ వినురవేమ.
విశ్వదాభిరామ వినురవేమ.
భావం.
భావం.
ఓ వేమ, పాడగా పాడగా
ఓ వేమ, పాడగా పాడగా
రాగం అభివృద్ధి చెందుతుంది.
రాగం అభివృద్ధి చెందుతుంది.
తినగ తినగా వేపాకు కూడా తియ్యగా ఉంటుంది.
తినగ తినగా వేపాకు కూడా తియ్యగా ఉంటుంది.
బాగా సాధన చేస్తే
బాగా సాధన చేస్తే
ఎంతటి కష్టమైనా
ఎంతటి కష్టమైనా
తేలికగా మనం చేయగలుగుతాం.
తేలికగా మనము చేయగలుగుతాం.
చదువు చదువుకున్న
చదువు చదువుకున్న
సౌఖ్యంబునుండదు.
సౌఖ్యముండదు.
చదువు చదువు నేని సరసడగును.
చదువు చదవలేని నేను సంసరడను.
చదువు మర్మమెరిగి
చదువు మర్మమెరిగి
చదివినా చదువురా.
చదివినా చదువురా.
విశ్వదాభిరామ వినురవేమ.
విశ్వదాభిరామ వినురవేమ.
ఓ వేమ, మనం సుఖంగా
ఓ వేమ, మనము సుఖంగా
జీవించాలంటే
జీవించాలంటే
చదువు ఉండాలి.
చదువు ఉండాలి.
చదువు ఉన్నవాడే
చదువు ఉన్నవాడే అన్నిటినీ చక్కగా
అన్నింటినీ చక్కగా గ్రహించగలుగుతాడు.
గ్రహించగలుగుతాడు.
అందుకే చదువు సారం
అందుకే చదువు సారం తెలుసుకుని చదవటమే నిజమైన చదువు.
తెలుసుకుని చదవటమే నిజమైన చదువు.